ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం JANUARY పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు, అవే మాతంగి నవరాత్రులు. ఈ సందర్భంగా మన మహాకామేశ్వరి పీఠంలో ఈ తొమ్మిది రోజుల పాటు devaprasna కార్యాలయంలో రాజశ్యామల హోమాలు జరుగుతాయి. ఇవి సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో జరుగుతాయి. వీటికి సంబంధించి వివరాలు త్వరలో అందజేస్తాను. అదేవిధంగా రెండవ సూచన, మనం వీడియోలు చెప్తున్నప్పుడు చివరల్లో నక్షత్రాల రీత్యా పరిహార ప్రక్రియలు కొంచెం చెప్తున్నాను నేను. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారాలు చేయడం మాకు వీలు కావట్లేదు, చేయించేవాళ్ళు కొన్ని సందర్భాలు అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల devaprasna కార్యాలయంలో ఈ పరిహారాలు చేసే ఏర్పాటు చేయమని అడుగుతున్నారు. దీనికి సంబంధించి విధి విధానాలను రూపొందించి త్వరలో మేము ముందుకు వస్తాము. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. కింగ్ ఆఫ్ కప్స్ కార్డు ఇస్తాను. Six of cups, five of pentacles. ఎవరిని పట్టించుకోవద్దు, ఇదే మీకు ముఖ్యమైన సూచన. రకరకాల మనుషులు పరిచయం అవుతూ ఉంటారు, వాళ్ళు దూరం అయిపోతూ ఉంటారు. వచ్చే వాళ్ళు ఎవరి అవసరం కోసం వస్తున్నారు, వెళ్ళిపోయే వాళ్ళు ఎవరు మనతో అవసరం లేదని వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ నడుస్తుంటాయి లైఫ్లో. ఇవి పెద్దగా పట్టించుకోకూడదు. అవసరమైతే సహాయం అడగండి, అవసరమైతే సహాయం చేయండి వేరే వాళ్ళకి. మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో డిస్కస్ చేయకండి. ముఖ్యమైన సమాచారాలు ఎవరికి చెప్పొద్దు. ఏదైనా వస్తువులు ఏదైనా ఎక్కడైనా పెట్టి మర్చిపోతే కంగారు పడకుండా వెతుక్కోండి, దొరుకుతాయి. వస్తువులను మిస్ప్లేస్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంత ఒంటరితనం కోరుకుంటారా, ఫీల్ అవుతారా అంటే రెండు అని చెప్పాలి. బంధువులు, బాధ్యతలు కొంత భారం ఎక్కువయ్యి కొన్నాళ్ళు ఎవరు లేకుండా ఒంటరిగా ఉంటే బాగుంటుంది అనే భావన కొన్నిసార్లు వస్తూ ఉంటుంది. అలాగే అందరూ ఉన్నా కానీ ఒంటరిగా ఉన్నాను అనే భావన కొన్నిసార్లు వస్తూ ఉంటుంది. మీరు ఒంటరితనం కోరుకున్నా, ఒంటరిగా ఉన్నాననే భావనలో ఉన్నా ఏదైనా కానీ ప్రశాంతంగానే కాలం గడుస్తుంది. ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా మీకేమీ ఈ పదిహేను రోజుల కాలం ఏమీ కనబడట్లేదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ Ace of Swords, present, Three of Wands, future, Nine of Pentacles. బాగుంది. మీ గతంలో మీ మాట కొంత విలువ పెరగడం, కొంత గౌరవం పొందడం, ప్రశాంతమైన కాలం, కోరుకునే జీవితాన్ని పొందినటువంటి స్థితి. ప్రస్తుతానికి వస్తే మీరు కోరుకుని పొందుతారు, మంచి శుభవార్తలు వింటారు. విద్య, ఉద్యోగం, వివాహం, విదేశీ ప్రయాణం ఇలాంటివి ఏవైతే ఉంటాయో, పెండింగ్ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తవుతాయి. అనుకూలమైన కాలం, చాలా అనుకూలమైన కాలం మీకు ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా నైన్ ఆఫ్ పెంటికల్స్ ఉంది. ఎటువంటి క్లిష్ట పరిస్థితులున్నా, కఠినమైన పరిస్థితులున్నా కానీ వాటిని సరిదిద్దుకుని మీకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయాలు సాధిస్తారు. బాగుంటుంది. మొత్తం మీద మీ పర్సనల్ లైఫ్లో ప్రత్యేకమైన చిక్కులు, ఇబ్బందులు ఏమీ కనబడట్లేదు. సోషల్ లైఫ్లో ఏదైనా సామాజికంగా బయట మళ్ళీ ఏదైనా ఒత్తిడి ఉండొచ్చేమో కానీ మీ వరకు వరకు మీకు సంబంధించి మానసికంగా మీరు హాయిగా ప్రశాంతంగా ఉంటారు. వాటిలో ఎటువంటి సందేహం లేదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Ten of swords. మనుషుల మనస్తత్వాలు, మనుషుల వాస్తవ స్వరూపాలు తెలుసుకుంటూ ఉంటారు. కొత్త బంధుత్వాలు, కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఎవరికి ఎంత ప్రయారిటీ ఇవ్వాలి, ఎవరితో ఎంతలో ఉండాలి అవన్నీ నిర్ణయించుకొని తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటారు. బాగానే ఉంటుంది, ఏమీ టెన్షన్ పడక్కర్లేదు. మీ ఆలోచన విధానంలో, ఆలోచన సరళిలో మార్పు వస్తుంది. సమాజాన్ని అర్థం చేసుకునే తీరు కానీ, సమాజంతో మీరు ప్రవర్తించే తీరు కానీ కొంత మార్చుకుంటారు, బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? Five of cups. ఇబ్బంది ఏమి ఉండదు, ఉద్యోగం పోదు, కానీ ఇంట్రెస్ట్ తగ్గిపోతూ ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఆ రొటీన్ వర్క్ రొటీన్ వర్క్ అయిపోయి చేయడం కొంత విసుగుగా ఉంటుంది. అందరూ కొంత సీనియర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఓ ఫార్టీ ఫార్టీ ఫైవ్ ప్లస్ వాళ్ళు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళందరూ కూడా ఫ్రస్ట్రేషన్లో ఉంటారు. రొటీన్ లైఫ్ తట్టుకోలేక, ఒత్తిడులు తట్టుకోలేక, ఆ ఒత్తిడి ఎవరి మీద చూపించాలో తెలియక కొంచెం చికాకుగా ఉంటుంది. అంత ఎంకరేజింగ్గా లేదు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? Nine of wands. ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ, మీరు ప్రయత్నం కూడా గట్టిగా చెయ్యరనే చెప్పాలి. నడుస్తోంది, నడవని అలాగే ఉంటుంది తప్ప ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేస్తున్నారు, ఉద్యోగం లేక మీరు ఫ్రెషర్సా లేదా ఉద్యోగం లేక ప్రయత్నం చేస్తున్నారంటే ఎవరికి కూడా అంత అనుకూలంగా లేదు. చాలా గట్టిగా విశ్వ ప్రయత్నం చేస్తే ఏదైనా ఇరవై ఆరో తారీఖు తర్వాత ఏదైనా మీరు సమాచారం పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది. మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా, ఎవరైనా కొత్తగా పార్ట్నర్ మీ దాంట్లో పిలవాలనుకున్నా, కొత్త ప్లేస్లో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా మీరు కొంచెం జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు ఆలోచించి చేయండి, తొందరపడద్దు. మీరు డబ్బులు అప్పు ఇవ్వడం కానీ వ్యాపార రీత్యా మెటీరియల్ ఏమైనా మీరు వచ్చినప్పుడు ఆ మెటీరియల్ పేమెంట్స్ సరిగ్గా వస్తున్నాయి లేదా అవన్నీ చూసుకుని జాగ్రత్త వహించకపోతే కొంత నష్టపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
Two of pentacles. కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఆర్థికంగా అడ్జస్ట్మెంట్ చేయడం కొంచెం కష్టమవుతుంది. మీకు రావాల్సింది కానీ ఇవ్వాల్సింది కానీ కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. రావాల్సింది తక్కువ ఉంటుంది, ఇవ్వాల్సింది ఎక్కువ ఉంటుంది. కొంత ఫైనాన్షియల్ కొంత స్ట్రెస్ అయితే ఫీల్ అవుతూ ఉంటారు. కానీ వాస్తవంగా అంత స్ట్రెస్ ఫీల్ అవ్వక్కర్లేదు, అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. మీరు అడ్జస్ట్మెంట్ చేయడానికి ఇష్టపడక మీరు ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? స్టార్. ఏం ఇబ్బంది ఏమి ఉండదు. మీకు సంబంధించి మీకు ఎటువంటి ఇబ్బంది మీకు ఉండదు. వేరే ఎవరికైనా ఏదైనా చిన్న హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే వాటికి సంబంధించి మీరు కొంచెం శ్రమ తీసుకోవాల్సి వస్తుంది. అలాగే మీకు కొంచెం బ్యాక్ పెయిన్ కానీ మోకాళ్ళ నొప్పులు కానీ కొంతవరకు వచ్చే అవకాశం ఉంటుంది. అంతకంటే అది కూడా పెద్ద మేజర్ ఏం కాదు, జనరల్గా శరీర శ్రమ ఎక్కువైతే ఉంటుంది. అలాగా అలాగా అందుకని ఎక్కువ పని భారం పెంచుకోకండి. పని అంతా మీరే చేసేయాలని చూడద్దు. కోరి శారీరక శ్రమ పెంచేసుకుంటారు. అందుమూలంగా అలసట ఉత్పన్నమవుతుంది మీకు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? The world. మీ ఎటువంటి సమస్య మీకు రాదు. సమస్య రాదు అంటే సమస్య ఉండదా? ఉన్నా మీరు దాన్ని పట్టించుకోరా అంటే ఉంటాయి సమస్యలు, చాలా ఉంటాయి. ఎన్నున్నా కానీ మీరు దేన్ని కూడా పట్టించుకోరు. ఏ రకమైన సమస్యలు ఉంటాయి? మిమ్మల్ని కెలుగుతారు, మిమ్మల్ని మాట అంటారు. మీరు ఏమంటారో రియాక్ట్ అయ్యే వరకు మీరు రియాక్ట్ అవుతారు కదా, రియాక్ట్ అయ్యే దాన్ని పట్టుకుని ఇలాగనేసేమని చెప్పి మేము పడతారు. అందువల్ల మిమ్మల్ని వాళ్ళు ఇరిటేట్ చేసింది కనబడదు, మీరు మాట్లాడేది బయటకు కనబడుతుంది. ఈ రకంగా మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. ఏది పట్టించుకోవద్దు. మీ వాక్చాతుర్యంతో మీరు సర్దుకుపోండి, సమర్థించుకు వెళ్ళిపోతూ ఉండండి, భయపడక్కర్లేదు ఏమి కూడా. ఆడవాళ్ళకి ఏదైనా ప్రత్యేక సూచన ఉందా? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. దేనికి స్పందించద్దు. మీకు చెప్పాను కదా ఇక్కడ మీకు పక్క వాళ్ళు మిమ్మల్ని ఇరిటేట్ చేస్తారు అని చెప్పి, ఆడవాళ్ళు కూడా అదే సూచన. దేనికి మీరు ఇరిటేట్ అవ్వద్దు, ఏది పట్టించుకోవద్దు. వంద రకాల వంద మాటలు మాట్లాడతారు. మీ పని మీరు చేసుకోండి, ఎవరితో మీరు ఎక్కువ పెట్టుకోవద్దు, ఎవరిని ఇన్వాల్వ్ అనియద్దు. ప్రశాంతంగా మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. అలాగే మీరు ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో కొంత ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఆ టైంలో ప్రయాణాలు చేయకుండా ఉంటే మంచిది. ఉద్యోగంలో ఉన్న వాళ్ళైతే మీరు లీవ్లో ఉన్న, ఆవేళ మీకు హాలిడే ఉన్నా ఏమైనా కానీ కొంచెం మీరు ఫోన్కి రెస్పాండ్ అయ్యేలా చూసుకోండి. విద్యార్థి పిల్లలకి ఏదైనా సూచన ఉందా? Ten of cups. ఎలాంటి సూచన లేదు, ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు మీరు. ప్రత్యేక సూచనలు అంటే మీకేమీ లేవు, బాగానే ఉంటారు మీరు, హ్యాపీగా ప్రశాంతంగా కాలం గడుస్తుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of pentacles. Visakha వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of wands. Personal లైఫ్లో ముగ్గురికి బాగుంది. పర్సనల్ లైఫ్లో చిత్తా నక్షత్రం వాళ్ళు హ్యాపీగా ఫ్యామిలీ మెంబర్స్తో పిల్లా పాపలతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మీకు చెప్పిన జనరల్ కార్డులో చెప్పాను కదా, ఒంటరితనం ఫీల్ అవుతారా? ఒంటరితనం మీరు ఉంటుందా, మీరు ఫీల్ అవుతూ ఉంటారా అంటే ఈ రెండు కూడా ఈ చిత్తా నక్షత్రంలో కనబడుతుంది. కొంత ఒంటరితనం ఉంటుంది అందరి మధ్యలో ఉన్నా కానీ మీరు కొంత లోన్లీనెస్ ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఆ లోన్లీనెస్ని మీరు ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది. స్వాతి నక్షత్రం వాళ్ళకి ప్రత్యేకమైన ఇబ్బందులు నుండి ఏమీ ఉండవు. మీరు ఏదైనా బిజినెస్లో ఉన్నట్లయితే మంచి లాభాలు కలిగే అవకాశము, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఆ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అనుకూలమైన సమయము, స్థిరమైన వృద్ధి కలుగుతుంది, ఆర్థికమైన వృద్ధికి బాటలు పడతాయి, అన్ని రకాలు కూడా మీకు అనుకూలమైన కాలం. విశాఖ నక్షత్రం వాళ్ళకి కొంచెం ట్రిప్స్ కానీ ఇవన్నీ ఎంజాయ్మెంట్లు జాయ్ఫుల్గా కాలం గడుస్తుంది. ఒక గెట్ టుగెదర్లు ఇలాంటి వాటిలో మీరు పార్టిసిపేట్ చేస్తారు. ఫెస్టివల్స్ వాటిలో చాలా చాలా బిజీ బిజీ బిజీగా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. ప్రత్యేకమైన ఇబ్బందులు అనేవి కనబడట్లేదు. పర్సనల్ లైఫ్లో మాత్రం ముగ్గురికి బాగుంది. సోషల్ లైఫ్లో అంటే ఎదుటి వాళ్ళకి సంబంధించి కొన్ని మధ్య మధ్య చిన్న చిన్న చికాకులు ఏర్పడతాయి. పరిహారం ఏం చేసుకోవాలి, చిత్త వాళ్ళు ఏం పరిహారం చేయాలి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, దిష్టి తీయించుకోండి, లేదా ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూలిని దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ అనే శూలిని దుర్గా మంత్రంతో హోమం చేయించుకోండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ కప్స్, మీరు ఏదైనా మొక్కున్నారా మరి చూసుకోండి ఒకసారి. ఇంకో కార్డు తీస్తాను. నైట్ కింగ్ ఆఫ్ పెంటికల్స్, వీలైతే ఒకసారి శ్రీశైలం దర్శనం చేసుకోండి, లేదైతే శివాలయంలో మల్లికార్జున స్వామి అని పేరుండేటువంటి ఏ శివాలయంకైనా కానీ వెళ్ళి దర్శనం చేసుకోండి. చేసుకుంటే బాగుంటుంది మీకు. ఏదైనా మొక్కులు మొక్కున్నారో ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, ఓం నమ శివాయ జపం చేసుకోండి, శివపంచాక్షరి మంత్రం జపం చేసుకోండి. మొత్తం మీద పర్వాలేదు, పర్సనల్ లైఫ్ బాగానే ఉంటుంది. సోషల్ లైఫ్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, అది మీరు చేయగలిగిందంటే ఏం లేదు. ఎదురు వాళ్ళు ఎలా ఉండాలో మీరు చెప్తే వాళ్ళు వినరుగా, మీ మాట వాళ్ళు వినరు కదా, అందువల్ల నడుస్తూ ఉంటుంది, పర్వాలేదు. ఈ పరిహారాలు చేసుకోండి, ఇంకా బాగుంటుంది మీకు. శుభం భూయాత్.